గుంటూరులో CM Chandrababu మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
సృష్టించగలిగాం, అక్కడ బ్రహ్మాండమైన ప్రోగ్రెస్ స్థాపించగలిగాం. అదే స్ఫూర్తి ఇక్కడ కూడా చూపిస్తే ఇది సాధ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈ గుంటూరులోనే ఆ రోజు నేను ప్రారంభించినట్టు మీరు చూస్తే స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఇచ్చాను. ప్రధానమంత్రి గారు ఆ రోజు అడిగి ఒక పది మంది ముఖ్యమంత్రులతో ఒక కమిటీ వేసి భారతదేశంలో ఏ విధంగా పరిశుభ్రంగా ఉండాలనో దానికి ఒక కమిటీ వేసి ఒక రిపోర్ట్ ఇచ్చాం. అందులో భాగంగానే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇక్కడ గుంటూరులో పెట్టాం. ఇది సక్రమంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు మీరందరినీ ఒకటే కోరుతున్నాను, ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో నిర్మాణ రంగంలో ఉండే మీరు పూర్తిగా భాగస్వాములు కావాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మేము పనులు చేస్తాం, కానీ ఈ ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కటి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎకో సిస్టమ్ రావాలంటే ప్రజల భాగస్వామ్యం కూడా చాలా అవసరం. అభివృద్ధి అనేది ప్రభుత్వం చేస్తాం, రెగ్యులేషన్స్ అనేవి మేము చేస్తాం, సుపరిపాలన ఇస్తాం. దాన్ని ఆ సుపరిపాలనని ముందుకు తీసుకుపోవాలంటే ఎవరైతే ఎలైట్ సెక్షన్స్ ఉన్నారో మీరందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు మీరు బాధపడ్డారు. మా మినిస్టర్ నారాయణ గారు మీతో అనేక మీటింగ్లు పెట్టారు. నేను ఒకే మాట చెప్పాను నారాయణ గారికి, రాష్ట్రంలో నిర్మాణ రంగం రూపొందుకోవాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, అవసరమై దేశమంతా స్టడీ చేయండి, బెస్ట్ పాలసీ తీసుకొచ్చి నిర్మాణ రంగంలో ఉండే ప్రతి ఒక్కరూ శభాష్ అనాలి. భారతదేశంలో ఎవరైనా అడాప్ట్ చేసుకోవాలంటే మన పాలసీ అడాప్ట్ చేసుకోవాలని చెప్పాను. దానిపైన మీ అందరితో కూర్చున్నాడు, కూర్చొని అనేక సార్లు మీటింగ్ పెట్టాడు. ఇప్పుడే చాలా డీటెయిల్డ్గా చెప్పాడు. అన్ని నిర్ణయాలు తీసుకుని ఎన్ని వీలైతే అన్ని నిర్ణయాల్ని ఆయన సింప్లిఫై చేశాడు. ఆయన డిపార్ట్మెంటే కాదు, కన్స్ట్రక్షన్కు సంబంధించిన రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సింప్లిఫై చేసేదిగా ముందుకు పోతున్నాం. ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే బెస్ట్ గైడ్ లైన్స్ ఇవ్వడమే కాదు, భవిష్యత్తులో కూడా ఒకటి హామీ ఇస్తున్నా, వేరే స్టేట్ ఎక్కడైనా మాకంటే బాగా చేస్తే అవి కూడా తీసుకురండి, దాన్ని కూడా అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. నేను ఒక ట్రాన్స్పరెంట్గా ముందుకు పోతాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తూనే ట్రాన్స్పరెంట్గా ముందుకు పోయే బాధ్యత మాది. ఇంకో పక్క ఇప్పుడే నారాయణ గారు చెప్పారు, రాబోయే ఒక నెల రెండు నెలల లోపలనే ఒక డాష్ బోర్డ్ తీసుకొస్తాం. ఎవరైనా మీరు నిర్మాణ రంగానికి సంబంధించిన వాళ్ళు ఒక పిటిషన్ పెట్టుకుంటే, మీ ప్రపోజల్స్ పెడితే ఎన్ని రోజుల్లో క్లియర్ చేశారో అందులో చాలా క్లారిటీ ఇస్తాం. ప్రతి ఒక్క పర్మిషన్కి టైం పెడతాం, అవసరమైతే డీమ్డ్ క్లాసు పెడతాం. ఒకవేళ ఈ సందర్భంలో ఈ టైంలో కానీ చేయకపోతే ఆటోమేటిక్గా కూడా మీకు పర్మిషన్ ఇచ్చి ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళ పైన చర్యలు తీసుకో. ఫాస్ట్గా ఉండే సమయంలో కొంతమంది అడ్డదా పోవాలని చెప్పి కూడా ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్లు వేశారు. ఇంకో పక్క ఇనాగరేషన్లు చేశారు. అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పెట్టుబడులు వస్తున్నాయి, విశ్వాసం పెరుగుతూ ఉంది, బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. దీంట్లో అనేక రంగాలు పెట్టుబడులు వస్తున్నాయి. ఆ రంగాలు మీరు చూస్తే వచ్చింది, సెటిలైట్ వచ్చింది, డ్రోన్స్ వచ్చాయి, సీసీటీవీ కెమెరాలు వచ్చేసాయి. నేను అందరికంటే ముందుంటాను. I'm talking now deep technology మాట్లాడుతున్నాను ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్. ఏమీ లేని సమయంలో అంచెలంచెలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఇండియాలోనే నెంబర్ వన్ సిటీగా, మోస్ట్ లివబుల్ సిటీగా తయారు చేశామంటే ఆ రోజు చేసిన ఫౌండేషనే. అక్కడ కూడా ఆ రోజు నిర్మాణ రంగమే లేదు. అలాంటి నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకుపోయాం, స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేశాం, ముందుకు వచ్చాం. ఈరోజు మీరు చూస్తే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ కావాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఇండస్ట్రీస్ రావాలి, ఒక పక్క వ్యవసాయం అభివృద్ధి కావాలి, పర్యాటక రంగం కూడా ఊపందుకోవాలి. ఇంకొక పక్కన ఇవన్నీ ఎంత పెద్ద ఎత్తున పెరిగితే అంత పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కానీ నిర్మాణ రంగం కానీ ముందుకు పోయే పరిస్థితి వస్తుంది.